హాయ్ వ్యూవర్స్, సరదాగా అయితే ఈరోజు మన కావలిలో నూతనంగా ప్రారంభించినటువంటి భీమవరం పచ్చళ్ళు షాప్కి వచ్చానండి.
నాకు తెలీదమ్మా.
మన కావలిలో మొట్టమొదటిసారిగా వెజ్ అండ్ నాన్ వెజ్ పచ్చళ్ళు అమ్ము ఏకైక షాపు.
తెలీదండి, తెలీదు. అంటే విన్నాను. నాకు తెలీదమ్మా, తెలీదండి, తెలీదు. అంటే విన్నాను. నాకు తెలీదమ్మా, తెలీదండి, తెలీదు. అంటే విన్నాను.
షాపు వద్దకు రావటం జరిగింది. అసలు ఈ షాపులో ఏమేమి ఉన్నాయో మనం లోపలికి వెళ్ళి ఎన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయో క్లుప్తంగా తెలుసుకుందాం. మామ, వీడియో స్కిప్ చేయకుండా చూడు మామ. ఇదేందిరా మామ, పాతకాలం నాటిలాగా ఇంకా జారీలు ఉన్నాయా? షాపు కూడా చాలా నీట్గా ఉంది. ఎన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయో తెలుసుకుందాం. షాపు కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకున్నారు. జారు లోపల పచ్చళ్ళు నిల్వ ఉంచటం, అలాగే పైన మూతలు ఎక్కడ డస్ట్ లేకుండా పరిశుభ్రంగా కనిపిస్తుంది. వీరి వద్ద దొరుకు పచ్చళ్ళు నాన్ వెజ్ పావు కిలో ఒక్కొక్కటి క్లుప్తంగా తెలుసుకుందాం. చికెన్ పచ్చడి 225 రూపాయలు, బోన్లెస్ చికెన్ పచ్చడి 275 రూపాయలు, నాటుకోడి చికెన్ పచ్చడి 300 రూపాయలు, కాజు చికెన్ కీమా పచ్చడి 300 రూపాయలు, మటన్ పచ్చడి 390 రూపాయలు పావు కిలో, బోన్లెస్ మటన్ పచ్చడి 450 రూపాయలు, మటన్ బీమా పచ్చడి 440 రూపాయలు, చిన్న రొయ్యల పచ్చడి 350 రూపాయలు, పెద్ద రొయ్యల పచ్చడి 400 రూపాయలు, కొరమీను ఫిష్ బోన్లెస్ పచ్చడి 340 రూపాయలు పావు కిలో, పండుగప్ప ఫిష్ పచ్చడి పావు కిలో 375 రూపాయలు, పీతల పచ్చడి 300 రూపాయలు, చెరువు ఫిష్ పచ్చడి 275 రూపాయలు, మెత్తాలు ఫిష్ పచ్చడి 375 రూపాయలు, గోంగూర చికెన్ పచ్చడి 225 రూపాయలు, గోంగూర బోన్లెస్ చికెన్ పచ్చడి 275 రూపాయలు, గోంగూర నాటు కోడి పచ్చడి 300 రూపాయలు, గోంగూర చిన్న రొయ్యల పచ్చడి 350 రూపాయలు, గోంగూర పెద్ద రొయ్యల పచ్చడి 350 రూపాయలు, గోంగూర బోన్లెస్ మటన్ పచ్చడి 450 రూపాయలు, గోంగూర మటన్ కీమా 400 రూపాయలు, మటన్ బోటీ పికిల్ 390 రూపాయలు, మటన్ బోటీ గోంగూర పికిల్ 375 రూపాయలు, కొరమీను ఫిష్ బోన్ పికిల్ 410 రూపాయలు, చికెన్ జాయింట్ బిర్యానీ పికిల్ 265 రూపాయలు, చిన్న రొయ్యల ఎక్స్ట్రా పికిల్ 425 రూపాయలు, పెద్ద రొయ్యల ఎక్స్ట్రా పికిల్ 465 రూపాయలండి పావు కిలో, గోంగూర చిన్న రొయ్యల ఎక్స్ట్రా పికిల్ 425 రూపాయలు. గోంగూర పెద్ద రొయ్యలు ఎక్స్ట్రా 465 రూపాయలు పావు కిలో. ఇవే కాదండోయ్, నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా దొరుకుతాయండి ఇక్కడ పావు కిలో. వాటి గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాము. మామిడి ఆవకాయ పావు కిలో 135 రూపాయలు. మామిడి బిర్యానీ పికిల్ 135 రూపాయలు. బెల్లం మామిడి ఆవకాయ 135 రూపాయలు. అల్లం మామిడి ఆవకాయ 135 రూపాయలు. చిన్న ముక్కల మామిడికాయ 135 రూపాయలు. మామిడి తొక్కు పచ్చడి 135 రూపాయలు. ఉసిరికాయ పచ్చడి 135 రూపాయలు. ఉసిరి తొక్కు పచ్చడి 135 రూపాయలు. అల్లం పచ్చడి 135 రూపాయలు. వెల్లుల్లి పచ్చడి 135 రూపాయలు. ములక్కాయ పచ్చడి 135 రూపాయలు పావు కిలో. నిమ్మకాయ పచ్చడి 135 రూపాయలు. టమాటా పచ్చడి 135 రూపాయలు. అలాగే చింతపండు పచ్చడి 135 రూపాయలు. చింతకాయ పచ్చడి 135 రూపాయలు. పండు మిర్చి పచ్చడి 135 రూపాయలు. పచ్చిమిర్చి పచ్చడి 135 రూపాయలు. కాకరకాయ పచ్చడి 130 రూపాయలు. దబ్బకాయ పచ్చడి 135 రూపాయలు. వంకాయ పచ్చడి 135 రూపాయలు. గోంగూర పచ్చడి 135 రూపాయలండి. కొత్తిమీర పచ్చడి కూడా 135 రూపాయలే. కరివేపాకు పచ్చడి 135 రూపాయలు. పుదీనా పచ్చడి 135 రూపాయలేనండి. ఇదేంద్రా మామ ఇన్ని పచ్చళ్ళు ఉన్నాయి? మిక్స్డ్ వెజ్ పచ్చడి 135 రూపాయలు. మామిడి అల్లం పచ్చడి 135 రూపాయలు. అరటికాయ పచ్చడి 135 రూపాయలు మామ. క్యారెట్ పచ్చడి కూడా 135 రూపాయలే మామ. బీట్రూట్ పచ్చడి 135 రూపాయలు. చింతకాయ పచ్చడి 135 రూపాయలు. మునక్కాయ పచ్చడి 135 రూపాయలు. గోంగూర పచ్చడి 135 రూపాయలు. క్యాలీఫ్లవర్ పచ్చడి 135 రూపాయలు. నల్లేరుకాయ పచ్చడి 135 రూపాయలు. కంద పచ్చడి 140 రూపాయలు. చిక్కుడుకాయ పచ్చడి 150 రూపాయలు మామ. మామా ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నవి. రకరకాల కారపొళ్ళు, రుచికరమైన కారపొళ్ళు మన కావలిలో దొరుకుతున్నాయండి. కేవలం అతి తక్కువ ధరకే 100 గ్రాములు రుచికరమైన కారపొళ్ళు గురించి పూర్తిగా తెలుసుకుందాము ఈ వీడియోలో. మొట్టమొదటిగా రైస్ కారపొడి 100 గ్రాములు 55 రూపాయలు. ఇడ్లీ కారపొడి 55 రూపాయలు మాత్రమే. కంది కారపొడి 55 రూపాయలు. మునగాకు కారపొడి 65 రూపాయలు. కాకరకాయ కారపొడి 55 రూపాయలు 100 గ్రాములు. కరివేపాకు కారపొడి 55 రూపాయలు. గోంగూర కారపొడి 55 రూపాయలు. కొత్తిమీర కారపొడి 55 రూపాయలు మామ. పుదీనా కారపొడి 55 రూపాయలు. పల్లీల కారపొడి 55 రూపాయలు. నువ్వుల కారపొడి 60 రూపాయలు. వెల్లుల్లి కారపొడి 55 రూపాయలు. నల్లేరు కారపొడి 55 రూపాయలు మామ. అవిసె గింజల కారపొడి 70 రూపాయలు 100 గ్రాములు. ఎండు రొయ్యల కారపొడి 65 రూపాయలు. మినప కారపొడి 65 రూపాయలు. కొబ్బరి కారపొడి 65 రూపాయలు మామ.
ఇవే కాదండోయ్, వడియాలు కూడా దొరుకుతున్నాయి ఈ షాపులో. వాటి గురించి మనం తెలుసుకుందాం. 100 గ్రాములు రైస్ వడియాలు 80 రూపాయలు, క్యారెట్ వడియాలు 85 రూపాయలు, బీట్రూట్ వడియాలు 85 రూపాయలు, టమాటా వడియాలు 85 రూపాయలు, రాగి వడియాలు 85 రూపాయలు, మునక్కాయ వడియాలు 85 రూపాయలు, కరివేపాకు వడియాలు 85 రూపాయలు, పుదీనా వడియాలు 80 రూపాయలు, కొత్తిమీర వడియాలు 85 రూపాయలు, పెసర వడియాలు 85 రూపాయలండి. మినప్పప్పు వడియాలు 80 రూపాయలు, గుమ్మడి వడియాలు పావు కిలో 240 రూపాయలు, రసం పొడి 56 రూపాయలు, సాంబారు పొడి 56 రూపాయలు, కూర కారం 250 గ్రాములు పొడి 140 రూపాయలు, ఛాయ పసుపు పొడి 250 గ్రాములు 56 రూపాయలండి. వ్యూవర్సు, ఇంతే కాదండోయ్, ఈ షాపులో స్వీట్స్ మరియు స్నాక్స్ కూడా దొరుకుతున్నాయండి. అవి ఏంటో క్లుప్తంగా తెలుసుకుందాము. 200 గ్రాములు ప్యాకెట్లండి. రిబ్బన్ మురుకులు 200 గ్రాముల ప్యాకెట్లు 87 రూపాయలండి. దూత పకోడీ 200 గ్రాములు 87 రూపాయలు. అటుకుల మిక్చర్ 87 రూపాయలు. లావు కారపూస 87 రూపాయలండి. సన్న కారపూస 87 రూపాయలు. పల్లీ పకోడీ 200 గ్రాములు 87 రూపాయలు. జంతికలు 200 గ్రాములు, జంతికలు 200 గ్రాములు 87 రూపాయలు. బారు మురుకులు 87 రూపాయలు. రౌండ్ మురుకులు 87 రూపాయలు. చల్ల జంతికలు 87 రూపాయలు. కార్న్ఫ్లేక్స్ మిక్స్ 87 రూపాయలు. కారం బూందీ 87 రూపాయలు. ఆలు మిక్స్ 87 రూపాయలు. చిన్న చెకోడీలు 87 రూపాయలు. దాల్ మూడి మిక్చర్ 95 రూపాయలు. మసాలా కాబూలీ శనగలు 107 రూపాయలు. చెక్కలు 87 రూపాయలు 200 గ్రాములండి. సన్న బూందీ 95 రూపాయలు. స్వీట్ కొమ్ములు 87 రూపాయలు. గవ్వలు 87 రూపాయలు 200 గ్రాములు. గోరుమిటీలు షుగర్ 91 రూపాయి 200 గ్రాములు. గోరుమిటీలు బెల్లం 95 రూపాయలు. అరిసెలు 1 కేజీ 475 రూపాయలు. నువ్వుల అరిసెలు 1 కేజీ 495 రూపాయలు. అలాగే స్వీట్ బూందీ 87 రూపాయలు 200 గ్రాములు. నువ్వుల అచ్చు 95 రూపాయలు. పల్లి అచ్చు 95 రూపాయలు. వెన్న గోళీలు 131 రూపాయలండి. డ్రై ఫ్రూట్స్ లడ్డు 500 గ్రాములు 320 రూపాయలండి. మామిడి తాండ్ర షుగర్ 100 రూపాయలు. బెల్లం మామిడి తాండ్ర పావు కిలో 100 రూపాయలు. తాటి తాండ్ర పావు కిలో 120 రూపాయలు. సున్నుండలు 500 గ్రాములు 310 రూపాయలు. కొబ్బరి లడ్డూలు 500 గ్రాములు 250 రూపాయలు మాత్రమే. అలాగే రాగి లడ్డూలు అరకిలో 310 రూపాయలు మామ.